Welcome to AKTV news. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. సమాజ సేవను బాధ్యతగా తీసుకోవాలి. వికసిత ఫౌండేషన్ అధ్యక్షురాలు శూలం లక్ష్మీదేవి. మన ముఖ్య దినముల రోజు నాడు విలాసాలకు లోబడి జరుపుకోవడం మానవ నైజంగా మారుతున్నది. ముఖ్య అతిథిగా ప్రొద్దుటూరు నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జ్ జీవి ప్రవీణ్ కుమార్ రెడ్డి వారి అక్క హరితారెడ్డి అన్నారు. ముదిరెడ్డి మల్లారెడ్డి నాలుగో వర్ధంతి సందర్భంగా వికసిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని వికాస్ విహార్ దివ్యాంగులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. తదనంతరం ఇంటర్ ద్వితీయ సంవత్సరం విద్యార్థినులకు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, సమాజ సేవలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని ఒక మంచి సమాజ సేవకులుగా యువత రాణించాలని కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగా వికసిత ఫౌండేషన్ చైర్మన్ శూలం లక్ష్మీదేవి వారు మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అని ప్రతి ఒక్కరూ సమాజ సేవకు ఉక్కుపాదం మోపాలని, అలా చేసినప్పుడే సమాజంలో నిరక్షరాస్యత, ఆకలి కొరత తగ్గుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు శూలం శివప్రసాద్ యాదవ్, సురేంద్ర, కొండయ్య, నిర్వాహకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
మళ్ళీ వేయంటావా?
వచ్చినప్పుడు ఆఫ్ చేసుకో. ఫోటో
ఇవి ఎన్ని కటింగ్లు ఉన్నాయో మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు అన్ని.
చేసి వస్తారు కదా.
వాడు అజయ్ గారు చేస్తాడులే, చేసి నీకు పంపిస్తా.
ఏదో పాట పెట్టి.
ఆడు పుట్టి కూడా
అదే పాట పెట్టు. అప్ప చనిపోయినది కదా, కొంచెం దుఃఖమైన పాట పెట్టు.
పెట్టు. నీట్గా చేయించి నీకు
బర్త్డేలకు వేరు కదా. ఇప్పుడు అది ఈపు ఉంది, ఈపు ఎందుకు ఆఫ్ చేసుకో.
అవన్నీ కట్ చేస్తాడు.
చెప్పు నీకు కట్ చేయమని.
వస్తాను. ఇక్కడ లేదు.
నేను ఫోటోలు కొడతానా? నువ్వు
ఫోటో
నేను తీసేది మళ్ళీ వడ్డించేటప్పుడు ఆఫ్ చేసుకో.
అందరికీ నమస్కారం. ఈరోజు వికాస్ విహార్ స్కూల్లో ఉన్నాము. ముత్తిరెడ్డి మల్లారెడ్డి గారి 4వ వర్ధంతి సందర్భంగా వారి కొడుకు కోడలైనటువంటి మాధవి, శివకేశవరెడ్డి, ఉమేష్ చక్రధర్ వాళ్ళు వచ్చేసి ఈరోజు ఇక్కడ ఈ దివ్యాంగులకు ఈరోజు మంచి ఫుడ్ అరేంజ్ చేశారు. అలాగే ఒక ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న అమ్మాయికి 8,000 రూపాయలు బుక్స్ అందజేయడం జరిగింది. పోయిన సంవత్సరం కూడా వాళ్ళు అలాగే ఫుడ్తో పాటు ఒక అమ్మాయికి కుట్టు మిషన్ ఇచ్చారు. ఈసారి కూడా ఒక అమ్మాయికి హెల్ప్ అవుతున్నారు. అలాగే వారి కుటుంబానికి ఎల్లవేళలా దేవుడి దీవెనలు ఉండాలని ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన హరితకు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. హరితక్క ద్వారా ఈ కార్యక్రమం ఇక్కడ చేస్తున్నాము. అలాగే మా వికసిత ఫౌండేషన్ తరఫున మాధవి శివకేశవరెడ్డి అన్న వాళ్ళకి, వారి కుటుంబానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇక్కడ లేదు.
నేను ఫోటోలు కొడుతున్నా, నువ్వు
ఫోటో వాడే.
నేను తీసే మళ్ళీ వడ్డించినప్పుడు ఆఫ్ చేసుకో.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.